Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ నేను చెప్పబోయే కథ పేరు గర్వం తలకెక్కిన ఉప్పురాసి. ఇక కథ ఏమిటో చూద్దామా మరి. అనగనగా ఒకరోజు సముద్రానికి ఉప్పురాశికి పెద్ద తగవు వచ్చింది. సముద్రానికి ఎదురుగా ఉప్పురాసి ఉంది. ఆ ఉప్పురాసుల కోసం వ్యాపారులు వచ్చి అక్కడున్న వాళ్లతో బేరమాడుతున్నారు. బాగా చీకటి పడింది. ఉప్పురాసి హేళనగా, సముద్రం, నువ్వు చూడ్డానికి పెద్ద జలరాశి, కానీ ఏం లాభం? నీ నీటి చుక్క తాగడానికి కూడా పనికిరాదు. నేను లేకపోతే ఏ వంటకి రుచుండదు. శుభకార్యాల్లోనూ నా పేరు మార్మోగిపోతుంటుంది అని అంది గర్వంగా ఉప్పురాసి. సముద్రం నవ్వి, నా నీటితోనే నువ్వు తయారయ్యావు. నీ ఉనికిని మరిచిపోయి నా నుంచి వేరే అయ్యేసరికి అహంకారం పెరిగింది అంది. ఉప్పురాసి గట్టిగా నవ్వి, నీ నుంచి వచ్చినా నీకన్నా నేనే గొప్ప. చెట్టు నుంచి వచ్చిన పండుని ఇష్టపడతారు కానీ చెట్టుని ఇష్టపడరుగా అంది. ఉప్పురాసి అతి తెలివిని మాట తీరును చూసి సముద్రం ఆశ్చర్యపోయింది. ఎందుకీ వాదన అని మౌనంగా ఉండిపోయింది. ఆ మౌనం చూసి ఉప్పురాసి మరింతగా రెచ్చిపోయింది. ఉప్పురాసి, నేను నిత్యం అందరికీ ఉపయోగపడుతున్నాను. నువ్వు దేనికి ఉపయోగపడవు. పైగా అమావాస్య పౌర్ణమికి అల్లకల్లోలంగా కనిపిస్తావు, అందరికీ భయం కలిగిస్తావు. నీకన్నా నేనే గొప్పదాన్ని అంది. సముద్రానికి నవ్వొచ్చింది. బాగా ఆలోచించు. పూర్వం ఈ జనమంతా ఓడా స్టీమర్లు ఎక్కి నా మీదుగా ప్రయాణించి పరాయి దేశం వెళ్ళేవారు. లక్షల రకాల సముద్ర జీవులు నాలోనే నివసిస్తున్నాయి. మానవులు తినే చేపలన్నీ నా నీళ్ళల్లోనే ఉంటాయి. ఇప్పుడు చెప్పు, నాలో ఎలాంటి గొప్పతనం లేదంటావా అంది. ఈసారి మరింత బిగ్గరగా నవ్వింది ఉప్పురాసి. నీవన్నీ పాతకాలం నాటి కబుర్లు, అవెవరూ వినరు. ఇప్పటి జనమంతా హాయిగా విమానాల మీద పరాయి దేశాలు పోతున్నారు. చేపల్లాంటివి మానేసి ఆకుకూరలు తింటున్నారు అంది. ఉప్పురాసితో వాదించడం అనవసరం అనుకుంది సముద్రం. మౌనంగా ఉప్పురాసి వైపు చూడసాగింది. సరిగ్గా అప్పుడే పెద్ద వర్షం మొదలైంది. ఆ వర్షం కుంభవృష్టిగా మారింది. సముద్రపు కెరటాలు ఎగసిపడ్డాయి. ఒడ్డును చేరుకోవడం మొదలుపెట్టాయి. ఆ వర్షానికి ఉప్పురాసి విలవిల్లాడుతూ కరిగిపోయి సముద్రంలో కలిసిపోయింది. కాసేపటికి ఉప్పురాసి జాడ ఎక్కడా కనిపించలేదు. సముద్రం తనలో తాను నవ్వుకుంది. అహంకారం ఉన్నవాళ్ళు ఎప్పటికైనా అణగిపోతారు. ఎవరికైనా వినయ విధేయతలు ముఖ్యం అనుకుంటూ సముద్రం మౌనంగా ఉండిపోయింది.